దళిత జాతి అభ్యున్నతి కోసం ఎల్లవేళలా పాటుపడతానని, మాలజాతి హక్కులను కాపాడుకోవడానికి తాను ఎల్లప్పుడూ ముందు ఉండి పోరాడతానని తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు సోషల్ మీడియా రాష్ట్ర అధికార ప్రతినిధి కాల్వ నరేష్ అన్నారు. అంబేద్కర్ సూచించిన జాడల్లో నడుచుకుంటూ తన మాల బహుజనులతో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మాల మహానాడు సంఘం సభ్యులతో కలిసి రాష్ట్ర పొలిట్ బ్యూరో చైర్మన్ రాకం శ్రీరాములు చేతుల మీదుగా రాష్ట్ర సోషల్ మీడియా అధికార ప్రతినిధిగా కాల్వ నరేష్ నియామక పత్రాన్ని అందుకున్నారు. అనంతరం మాల మహానాడు సంఘం ఆధ్వర్యంలో శాలువాతో నరేష్ ను సన్మానించారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత ఉంచిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ తో పాటు రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ కు, రాష్ట్ర పోలిట్ బ్యూరో చైర్మన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తన జాతి బాగు కొరకు అధిష్టానం నుండి వచ్చే ఏ సమాచారమైనా త్వరితగతిన ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తన శాయశక్తులా కృషి చేస్తానన్నారు. రాష్ట్ర పోలిట్ బ్యూరో చైర్మన్ రాకం శ్రీరాములు మాట్లాడుతూ మాల మహానాడు కార్యకలాపాలు చురుకుగా ప్రజల్లోకి తీసుకెళ్లే వ్యక్తి కోసం అన్వేషించగా నరేష్ చురుకుదనం నచ్చి అధిష్టానం సోషల్ మీడియా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించిందన్నారు. తనకు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నెరవేరుస్తాడని తామందరూ కూడా ఆశిస్తున్నామన్నారు. కార్యక్రమంలో దుబ్బాక అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కాల్వలింగం, నాయకులు ఆశముత్యం, ఆశ స్వామి, బావాజీ, రమేష్, ఆశ రాజశేఖర్, ప్రభాకర్, శ్రీనివాస్, నరసింహులు, రాజు స్వామిలతో పాటు అంబేద్కర్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
మాల మహానాడు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు, తెలంగాణ రాష్ట్ర పొలిట్ బ్యూరో చైర్మన్ రేకం శ్రీరాములు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు సోషల్ మీడియా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించినందుకు వారికి మరియు మా అంబేద్కర్ సంఘం దుబ్బాక నాయకులకు, అధ్యక్షులకు, కమిటీకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఇచ్చినటువంటి ఈ పదవిని మాల జాతి కోసం, మాలల భవిష్యత్తు కోసం, రేపు జరగబోయే ప్రతి ఒక్క ఉద్యమంలో అందరినీ చైతన్యవంతులను చేసి నాకు ఇచ్చినటువంటి ఈ సోషల్ మీడియా దాని ద్వారా అందరికీ ఇట్టి విషయాలను తెలియజేస్తూ చైతన్యవంతులను చేస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
దుబ్బాక మున్సిపల్ పట్టణంలో కాలువ నరేష్ అనే వ్యక్తికి ప్రత్యేక గుర్తింపిచ్చి మా రాష్ట్ర జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకరణ గారు, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు నాకు ఆదేశాలు ఇచ్చినప్పటికీ చురుకైన వ్యక్తి ఎవరైతే సోషల్ మీడియాకు పనికొస్తారో ఆ వ్యక్తిని వెతికి దుబ్బాక గడ్డకు ఒక వన్నె తెచ్చే విధంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఉద్యమమైనా దుబ్బాకలో జరుగుతుందనే ఉద్దేశంతో దయాకరణ గారు నా పైన బాధ్యత పెడితే ఆ బాధ్యతకు తగ్గట్టుగా ఆ పేరును కూడా ఖరారు చేసే విధంగా రాష్ట్ర అధ్యక్షుల వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే దుబ్బాక గడ్డ నుంచి ఖచ్చితంగా సోషల్ మీడియా నిరంతరం మాల సామాజిక వర్గానికి ఏ ఇబ్బంది కలిగినా, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మాల వర్గం ఉంటుందని చెప్పి భావించి ఈ కాలువ నరేష్ని నియమించినందుకు ప్రత్యేకంగా వారిద్దరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.